Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు విందాం సమ్మిళిత సమాజానికి వారధిగా కవిత్వం. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా ప్రముఖ కవి డాక్టర్ ఉదారి నారాయణతో ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్ర విశ్రాంత సంచాలకులు సుమనస్పతి రెడ్డి గారి సంభాషణ.
ప్రతి ఏడాది మార్చి ఇరవై ఒకటవ తేదీని ప్రపంచ కవితా దినోత్సవంగా జరుపుకునే సంప్రదాయం ఇప్పుడు స్థిరపడిపోయింది. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రపంచ కవితా దినోత్సవం కోసం ఎంచుకున్న థీమ్, తెలుగులో అయితే చర్చా విషయం అనాలేమో, అది దానిని అనువాదం చేస్తే ఇలా ఉంది: శాంతియుత జీవనానికి సమ్మిళిత సమాజానికి వారధిగా కవిత్వం. సమ్మిళిత అంటే అందరినీ కలుపుకునే ఇంక్లూజివ్ సొసైటీ, అది సమ్మిళిత సమాజం. ఈ ప్రయోజనం కవిత్వానికి ఉంది, ఉందేమో అన్నది చర్చా విషయంగా ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరం నిర్దేశించింది. శాంతిని, సృజనాత్మకతను, అందరినీ కలుపుకోయే దృక్పథాన్ని వ్యక్తుల్లో పెంపొందించడంలో ఒక రూపకర్త వంటి, ఒక ట్రాన్స్ఫర్మేటివ్ ఏజెంట్ లాగా కవిత్వం యొక్క నిర్ణాయక సామర్థ్యం ఉంది. దానిని గుర్తించి దాన్ని వాడుకలకు తేవాలి, దాని ప్రయోజనాలు కవిత్వం కల్పించాలి, కవిత్వాన్ని కూడా అందరూ అలా వాడుకోవాలి అనే గొప్ప ఉద్దేశ్యం ఈ చర్చా విషయంని ఎన్నుకోవడం వెనక ఉన్నట్టుగా కనిపిస్తోంది. నారాయణ గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఉత్తర తెలంగాణ నుండి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాకు చెందిన ప్రముఖ కవిగా మీరు ఇవాళ గుర్తింపు పొంది ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతం నుండి మీరు కవితలు రాస్తున్నారు కదా ఆధునిక శైలిలో. కవిత్వం యొక్క బలం, మీ సొంత కవితా రచనల బలం, మీ కవితలు ఇతరుల మనస్సుల్లో కూడా పలుకుతున్నాయి, వాళ్ళను స్పందింపజేస్తున్నాయి అని మీకు విస్పష్టంగా ఎప్పుడు ఏ కవితతో అర్థమయ్యింది?
నేను రాజమండ్రిలో ఎంఫిల్ చేస్తున్నప్పుడు యూనివర్సిటీలో అప్పుడప్పుడు సెమినార్లు, కవి సమ్మేళనాలు జరుగుతుండేవి. అయితే ఒకరోజు ఆనం కళాకేంద్రంలో రాజమండ్రిలో కవి సమ్మేళనం జరుగుతున్నది సాయంత్రం వేళ. అప్పుడు కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ, సన్నిధానం నరసింహశర్మ, ఆర్వి సుందరము, ఎల్లూరు సుధాకర్, ముఖ్యంగా సతీష్ చంద్ర ఆయన అప్పుడు విలేకరిగా పనిచేస్తున్నారు. అయితే అప్పుడు గల్ఫ్ వార్ జరుగుతున్నది. అప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలో అయినా చూస్తే చాలా బాధపడేది. ఆ దృశ్యాలను చూస్తే నాకు ఒక పిల్లగాడు తండ్రి చనిపోయిండనే వార్త విన్న తర్వాత ఆయన ఏడవడము, ఆ దృశ్యం చూసి నాకు చాలా బాధేసి కవిత రూపంగా రాసుకున్నాను. రాసుకొని ఆ సాయంత్రం ఉందని నేను వెళ్ళాను. వెళ్తే నిజంగా చెప్పాలంటే సతీష్ చంద్ర గారు కూడా పాపం ఆయన అంటే భావోద్వేగానికి లోనవ్వడం జరిగింది. అటువంటి కవిత నేను చదివి ఇప్పుడు వినిపిస్తాను మీ ముందర.
ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? నేను బుల్లెట్ అంతా ఉన్నప్పుడు నీ బుల్లెట్ గాయాలను చూసి అమ్మపోయిన క్షణాలు గుర్తుకొస్తే నువ్వు మళ్ళీ వస్తావని ఎలా నమ్మాలి నాన్న? మృత్యు మేఘాలన్నీ మన ఇంటి కప్పుకు తాకుతూ ఉంటే నీ ప్రేమంతా పరిమళ శ్మశాన గంధమైందనుకున్నా. కరెన్సీ పుష్పాలు పూస్తూ నీడల్ని అమ్ముకునే చెట్లున్న దేశంలో అడుగు గొడుగు ఎవరు నాన్న? ప్రాణాల ఎరువు వేస్తూ పెట్రోలు పండిస్తున్న భూమిలో దయా దాక్షిణ్యాలు ఎక్కడివి నాన్న అంటూ ఈ కవితను వినిపించేసరికి దాదాపుగా అక్కడ ఒక ఇరవై ముప్పై మంది కవులు, పాఠకులు, శ్రోతలు చాలా నిశ్శబ్దంగా ఉండిపోయారు. చివరికి సతీష్ చంద్ర గారు దీన్ని వ్యాఖ్యానం చేస్తూ సమీక్షిస్తూ అద్భుతమైన కవిత్వము, మొదటి కవిత అంటే ఈ కవి సమ్మేళనంలో తెలంగాణ నుంచి వచ్చిన విద్యార్థి వినిపించడం నాకు చాలా ఆనందం కలిగించింది. ముఖ్యంగా ప్రపంచ శాంతిని, మానవ మనిషి లోపల ఉన్న శాంతిని ధ్వంసం చేసే ఈ యుద్ధాలు వద్దని చెప్పేసి ఒక బాలుడు ఏడుస్తున్న దృశ్యాన్ని మన కండ్ల ముందు ఉంచాడు అని చెప్పడం జరిగింది సార్. నాకు చాలా సంతోషం కలిగింది. ఓహో, కవిత్వము నిజంగా మనం రాయాలి, ఇతరులు ఇతరులు కూడా మనల్ని మెచ్చుకుంటారు అనే విధంగా నాకు అప్పుడు స్థిరపడింది భావం
నారాయణ గారు, మీ కవితలు ఇప్పటికీ నాలుగు సంపుటాలుగా వచ్చాయి.
సార్.
ఆకుపచ్చని ఎడారి, యాళ్ళయింది, మాగిపొద్దు, మళ్ళీ మనిషిలోకి. ఈ నాలుగు సంపుటాలను చూస్తూ ఉంటే ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరం ప్రపంచ కవితా దినోత్సవానికి ఇచ్చిన అంశం ఏదైతే ఉందో, చర్చా అంశం, దానికి సరిపడేలా మీ కవిత రచనా పద్ధతి, ధోరణి, మీ జీవితం కూడా అలా సాగింది కవిత జీవితం అన్నట్టుగా అనిపిస్తోంది. సమాజం ఇంక్లూజివ్గా, అంటే అందరినీ, అన్ని వర్గాల వారిని కలుపుకొని వారి అభిప్రాయాలకు, గొంతుకలకు విలువ ఇస్తూ సాగుతున్న సమాజంగా, అంటే ఒక సమ్మిళిత సమాజంగా సమాజం ఉండాలి అన్నది ఒక ఆదర్శంగా ఇవాళ అందరం చెప్పుకుంటున్నాం. ఐక్యరాజ్య సమితి రెండు వేల ముప్పై సంవత్సరంలోగా ప్రపంచమంతటా సాధించాల్సిన స్థిర అభివృద్ధి లక్ష్యాలు, United Nations Sustainable Development Goals, అంటే పదిహేడు లక్ష్యాలను పెట్టుకున్నారు. దాంట్లో కూడా ఈ ఉద్దేశం అంతర్భాగంగా ఉంది అన్నది అర్థమవుతోంది. సమాజం నుండి పెద్దగా గుర్తింపు, గౌరవం లభించకపోయినా ఒక నిబద్ధతతో, ఒక శ్రద్ధతో, నిజాయితీగా జీవనం కొనసాగిస్తున్న వర్గాల గురించి, అటువంటి వ్యక్తుల గురించి మీరు ఎన్నో కవితలు రాశారు. అటువంటి సందర్భాల గురించి కూడా రాశారు. అట్లా మీరు రాసిన కొన్ని కవితల రచనా నేపథ్యం, ఆ కవితలు మీరు ఎలా రూపొందించారు, వాటికి ఎట్లా రూపుదిద్దారు, వాటిలోని కొన్ని పంక్తులు వినిపిస్తూ వివరిస్తూ పోతే శ్రోతలుగా ఈ ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా మేమందరం వింటూ ఉంటాం.
మంచిది సార్. సహజంగా కవిత్వం అనేది విశ్వమానవ శ్రేయస్సును కోరేది. అయితే నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా గిరిజన ప్రాంతంలో పనిచేయడం వల్ల ఇటు మైదాన ప్రాంతానికి చాలా డిఫరెంట్గా వాళ్ళ జీవనం సాగిస్తున్న గిరిజనుల గురించి నేను రోజు డ్యూటీకి వెళ్తూ వస్తూ పోతున్నప్పుడు వాళ్ళను చాలా గమనించడం జరిగింది, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ భాషను, వాళ్ళ సంస్కృతిని.
హ్మ్.
అయితే నాకు చాలా ఆశ్చర్యం వేసేది, మనకంటే ఈ మైదాన ప్రాంతం వాళ్ళకంటే వాళ్ళు ఎంత నిజాయితీగా లేని దాంట్లో కూడా ఆనందంగా ఏ విధంగా బతుకుతున్నారనేది వాళ్ళ కష్టం చూసిన ఒకసారి నేను ఒక పోయిన రాసుకున్నాను స్త్రీల గురించి.
హ్మ్.
అది ఇప్పుడు మీకు వినిపిస్తాను. కవిత పేరు ప్రకృతి స్త్రీలు. జీవితం ఎంత ఉన్నతమైంది, బతుకెంత సాహసవంతమైంది. శరీరాల్ని అదిలిస్తూ అప్పుడప్పుడు ఓదారుస్తూ వాళ్ళు జీవితానికి మట్టి మిద్దెలవుతారు. ఇంటి గోడలకు జాజు టీనెలవుతారు. రోజూ వాళ్ళు ఉదయానికి చెప్పకుండా అడవికి పయనమవుతారు. ముందుకు వెళ్తున్న వారి పాదాలకు దారి అడవిని చూపుతుంది. కర్మీభూతమైన వాళ్ల ధూళికి అడవి తలవంచి దండం పెడుతుంది.
హ్మ్.
బూరుగు పువ్వు సిగలో పొద్దుపొడుపవుతుంది. ఈత పండ్లు పెదాలకు రంగులద్దుతాయి. తుమ్మ పువ్వు ముక్కెరై మెరుస్తుంది. గోగు పువ్వు కుంకుమై కాంతినిస్తుంది. కొన్ని ఎండుకాయలు గుండ్రంగా జతగూడి వాళ్ళ కాలి అందెల సవ్వడవుతుంది. వాళ్ళ కాళ్ళ లైను చూసి నెమలి విచిత్రపోతుంది. కొన్ని ఇప్పపూలు, కొన్ని జీడిపళ్ళు, జివిలీక పళ్ళు, తునికి పళ్ళు, కొన్ని నేలగడ్డలు వాళ్ళ గంపలో ముచ్చటించుకుంటూ ఇల్లంతా పండగని పరుస్తాయి. ఈ విధంగా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు, పొద్దు ఒడిచినప్పటి నుంచి పొద్దుగూకే వరకు వాళ్ళు జీవితం కోసం చేస్తున్న పోరాటంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని నాకు ఎందుకో రాయాలనిపించింది, రాయడం జరిగింది.
హ్మ్.
నాకు కవిత్వం రాస్తే అందరికంటే భిన్నంగా ఉండాలి. తీసుకునే వస్తువులోనూ చెప్పే విధానంలోనూ బాగుంటేనే అది కవిత్వం అవుతుందని చెప్పేసి నాకు ఒక అభిప్రాయం స్థిరపడిపోయింది. సాధారణంగా ఎక్కువ శాతం నేను అదే ప్రయత్నం చేస్తుంటాను. అందుకని కొంగు గురించి దాదాపుగా ఎవరు చెప్పలేదనిపించి నేను కొంగు గురించి కవిత రాశాను. చాలా ఫేమస్ అయింది అది. ఎందుకంటే చీర గురించి రాశారేమో, స్త్రీ గురించి రాశారేమో, కానీ కొంగు గురించి రాయలేదని చెప్పేసి ఈ కవిత చదివిన వాళ్ళు కూడా చాలామంది అనడం జరిగింది.
హ్మ్.
ఇది పత్రికల్లో కూడా పబ్లిష్ చేయడం అయింది సార్.
హ్మ్.
ఇది కొంగు కవిత మీకు వినిపిస్తాను ఇక్కడ. సహజంగా మనం ప్రతిరోజు చూస్తున్నటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు, ప్రత్యేకమైన వాళ్ళదైన మానసిక స్థితిలో బాధను, సంతోషాన్ని ఎట్లా వ్యక్తం చేస్తారు, ఈ కొంగు కూడా వాళ్ళ జీవితంలో ఏ విధంగా భాగమైందో అని చేసి దీంట్లో చెప్పడం జరిగింది సార్.
హ్మ్.
ఈ కవిత పేరు కొంగు. పూల గగ్గెర వయసులో తొక్కుడు బిల్లలాడిన బాల్యం, పూల గగ్గెర వయసులో తొక్కుడు బిల్లలాడిన బాల్యం హఠాత్తుగా గద్ద ముక్కుకు చిక్కినట్లు నీ నడుముకు చీర చుట్టి నీ భర్త చేతికి పగ్గమిచ్చినప్పుడే నీ జీవితాన్ని వదులుకున్నావు అని ఈ విధంగా మొదలవుతుంది సార్. తర్వాత ఇది జీవితంలోకి కొంగు జీవితంలో ఏ విధంగా పాత్ర పోషిస్తున్నది చెప్పడం జరిగింది సార్. సూటిపోటి మాటల గాయాలకు సూటిపోటి మాటల గాయాలకు ఓదార్పు మలాం పోసి దుఃఖపాతాన్ని ఆపింది నువ్వే.
చేను నుంచి వచ్చేటప్పుడు ఎన్నీలతో పాటు బర్సు పండ్లని మోసుకొచ్చింది నువ్వే. అకాల వర్షంలా చుట్టాలు వాలినప్పుడు చాటుమాటుగా గాసం తెచ్చి ఇంటి పరువును శిఖరం మీద నిలిపింది నువ్వే. పాలు తాగే పాపకు ఎండపొడ సోకకుండా గొడుగు పట్టేది నీ నీడనే. బిందెల దొంతర్లను బరువును మోసి మోసి ఇంటి దూప తీర్చింది నువ్వే. పెనిమిటి అప్పుల దుఃఖంలో తడిసి ముద్దైనప్పుడు నేనున్నానంటూ తడిని వంపుకున్నది నువ్వే. అంతిమ యాత్రకు ఇంటి నుంచి మంటిదాకా శవంపై ఈగలు తోలుతూ సాగనంపేది నువ్వే అని చెప్పేసి ఈ విధంగా మనకు రోజు చూస్తున్నా కానీ చూడనటువంటి ఒక గొప్ప భావన, అనుభూతి దాన్ని ఈ కొంగు కవితలో చెప్పడం జరిగింది సార్. ఇది చాలా స్పందన వచ్చింది దీనికి. సమాజంలో చాలా వర్గాలు ఇప్పటికి కూడా ఎటువంటి గుర్తింపు పొందకుండా జీవనం సాగిస్తున్నాయి. అయితే కవి అనేవాడు ఒకప్పటి పాత సామెత ఏముందంటే రవిగాంచని చోట కవిగాంచుడు అంటారు కదా. అదేవిధంగా నేను కవిత్వం రాసేటప్పుడు ఎవరూ స్పృశించినటువంటి వస్తువులను, జీవితాలను తీసుకొని కవిత్వం రాయాలని తపన నాకు ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ప్రతి బస్తీలో కానీ పట్టణాల్లో కానీ మనము రోజు చూస్తున్నా కానీ చూడనట్టే మనకు అనిపిస్తుంది. ఆ చౌరస్తాలో ఉన్నటువంటి గొడుగులు రిపేర్ చేసే వ్యక్తుల గురించి, పండ్లు అమ్ముకునే వ్యక్తుల గురించి దాదాపుగా ఎవరు పట్టించకపోవచ్చు. కానీ నేను ఈ గొడుగులు రిపేర్ చేసేటటువంటి ఒక దినసరి బతుకు జీవి గురించి నేను ఎందుకో ఏమో నాకు చాలా రాయాలనిపించింది. నేను చూసినప్పుడల్లా చాలా బాధ అనిపించేది, ఎందుకు రాయకూడదని రాయడం జరిగింది. దానికోసము ఆ కవిత పేరు మూరెడు జాగ కోసం. చౌరస్తా అంచుకాడను భుజాలు వంగిన యాప కిందను, మూలమలుపు కాలువ పక్కను గింత మూరెడు జాగల రెండు కాలాలు మీ తబేదులను చల్లగా చూసుకునేవాణ్ణి, చెత్తిర్లు దురస్తు చేసేటోణ్ణి, రహీంని షరీఫ్బాయిని. నా నెత్తి మీద పొక్కల చెత్తిరి, దినాం ఎండ సూదులు ఈపు మీద సురుకులు పెట్టినా సప్పుడు దనక మీ చినిగిన చెత్తిర్ల పెయిలని జమాయించి కొట్టిస్తా. చెడగొట్ల తెప్పల కోపంకు చెల్లాచెదురైన పబ్లిక్ తీరు ఎటొక్కటైన పుల్లలని పూరా హిందుస్థానీని ఒకటిగా చేసి పాడినట్టు జతచేసి రిపేర్ చేస్తా. నన్ను లేపేయకుండ్రి, నన్ను నూకెయ్యకుండ్లి, నా బతుకుని తప్పగా చేయకుండ్లి. నేను ఈయన్నే కన్ను తెరిసినోన్ని, ఈయన్నే కాలం చేసేటోన్ని. గరీబోళ్ళ తల్లి కొంగును, రంగురంగుల డిజైన్ల చెత్తిళ్లను మరీ మరీ దుడాంచిస్తా. నా చెయ్యి పడితే ఎంత దొడ్డు సినుకైనా, ఎంత ముజోరు ఆనైనా చెక్కలు చెక్కలైపోయేదే. నా నరాల నైలోన్ దారంతో, నా నరాల నైలోన్ దారంతో, నా ఇనుప నాడుల తీగలతో.
ఆకాశంకు పొక్కలు పడి పక్క నుంచి వానకాలువలు బుసగొట్టినా, ఏసికి ఎండ దగడుకు కమీజు ఉప్పు ఉప్పైనా నేను గీన్నే కూసుండి గాసమును తైలలు నింపుకునేటోన్ని. మీ ఇన్నోవా బెంజ కార్ల టైర్లకు, హోండాలకు, కొబ్బరి బోండా లారీలకు చెక్ పోస్ట్ కాను. మీ బైడెన్లు, జాన్సన్లు, పుతిన్లు, అరబ్బు షేకులు చుట్టాలై దిగినప్పుడు శత్తిరిని సంకల సుట్టినట్టు నన్ను ఏ గవు గోదాముల కుక్కినా ఓర్చుకుంటా. సింగల్ చాయ్ డబుల్ రోటీతో ఆకలిని చల్లబరుచుకుంటా. మీ రియల్ దందాలకు, ఆల్ ఇండియా కుట్రలకు నేను అడ్డం రాను. మా కాందానంతా గిదే పని చేసి గీన్నే ఇంతకాల ఇండ్లు. మీ అందరి భరోసాతోని బతుకు డకల్ బండిని దొబ్బుకస్తున్నా. గీ మట్టిలనే పుట్టినోన్ని, గీ మట్టిలనే పదిలమయ్యేటోన్ని. నన్ను దొబ్బేయకుండ్లి, నన్ను గీ నుంచి గెదుమకుండ్లి, నా బతుకును కూలగొట్టకుండ్లి, నా బతుకు మీద మన్ను పోయకుండ్లి.
గుర్తించని, గుర్తింపు పొందని గొంతుకులకు బలాన్నిచ్చి వాళ్ళ యాసలోనే, ఆదిలాబాద్ మాండలికంలోనే చాలా చక్కగా ఈ కవితలో మీరు వ్యక్తపరిచారు. ఇక చివరగా నారాయణ గారు, ముప్పై రెండు సంవత్సరాలు పాఠశాల అధ్యాపకుడిగా పనిచేసి ఇటీవలే మీరు ఉద్యోగం నుండి పదవీ విరమణ పొందారు. ఐక్యరాజ్య సమితి స్థిర అభివృద్ధి లక్ష్యాలు ఏవైతే పెట్టుకున్నదో రెండు వేల ముప్పై సంవత్సరంలోగా వీటన్నిటినీ ప్రపంచ ప్రజలకు సాధించి పెట్టాలి, ప్రపంచమంతా కూడా వీటి కోసం పనిచేయాలని, ఆ పదిహేడు లక్ష్యాల్లో ఒకటి నాణ్యమైన విద్య అందరికీ లభించాలి అన్నది. అయితే ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా కవిత్వం కూడా ఈ లక్ష్యానికి ఏమైనా తోడ్పడుతుందా? నాణ్యమైన విద్య పిల్లలకు చేరేలా కవిత్వం తోడ్పడుతుందా? అంటే కవిత్వ పఠనం ద్వారా అక్షరాస్యత, సృజనాత్మకత వీటిని పెంపొందించడం సాధ్యమవుతుందని భావించవచ్చా? తెలుగు అధ్యాపకునిగా మీ అనుభవం ఏదైనా ఉందా ఇట్లాంటిది?
నేను ముప్పై రెండు సంవత్సరాలుగా గిరిజన ప్రాంతంలో తెలుగు ఉపాధ్యాయుడిగా, భాషోపాధ్యాయుడిగా పనిచేశాను. అయితే మీరు అన్నట్టుగానే ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన దాన్ని ప్రకారంగానే ఒక తెలుగు బోధకుడు నిజంగా చెప్పాలంటే ఒక ఉత్తమ విద్యార్థిని లేదా ఆ దేశం యొక్క ఉత్తమ విద్యారంగాన్ని, విద్యా వ్యవస్థను నిర్మాణం చేసే క్రమంలో ఉపాధ్యాయుడు తప్పకుండా ప్రభావాన్ని చూపుతాడు. ఎందుకోసమంటే నా అనుభవం నేను చెప్తున్నాను. నేను భాషోపాధ్యాయున్ని, తర్వాత గొప్ప అనుకుంటారేమో కానీ నేను అంటే నేను రాసే రచనలు కవితల ద్వారా కానీ నేను చాలా గర్వపడుతుంటాను. ఎందుకంటే పాఠం పాఠంలాగానే చెప్పడం కాకుండా పాఠ్యేతర విషయాల్లో కూడా నేను అప్పుడప్పుడు నేను ఇటు కవితలు పిల్లలకు వినిపిస్తూ, అదేవిధంగా పాటలు పాడుతూ, నా క్లాసు మొదట పాఠంతోనైనా మొదలవుతుంది లేదా చివర పాఠంతోనైనా ముగుస్తుంది తప్పకుండా.
పాటతో.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ పాఠ్యభాగంలో ఉన్నటువంటి పాఠాలు, పుస్తకంలో ఉన్న పాఠాలను నేను ప్రక్రియను మార్చి వాటిని నాటకంగానో లేదా గేయంగానో మార్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా నేను రిటైర్డ్ అయినా కానీ ఆ పిల్లలు నా పాటలు పాడుకుంటున్నారు సార్. అందుకని అప్పుడప్పుడు పాఠం మధ్యలో కవిత వినిపిస్తున్నప్పుడు వాళ్ళు కూడా మేము రాయలేమా అని ఒకసారి తుమ్మ చెట్టు గురించి నేను ఎంత గర్వం చెప్పుకుంటానంటే ఇప్పటికి కూడా ఒక షార్ట్ ఫిలిం అసిస్టెంట్ డైరెక్టర్ తయారైంది నా విద్యార్థి. చాలామంది మళ్ళా మంచి గాయకులు తయారయ్యారు సార్. నేను గాయకుడిని కాను కానీ ఆ నా పాటకు ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు ఇట్లా జరిగింది అన్నట్టు వాళ్ళకి దగ్గర నుండి వస్తువును కవితగా మలచడం ద్వారా వాళ్ళు కూడా రాయడం కూడా జరిగింది కొన్ని సందర్భాల లోపల.
అంటే వాళ్ళ వ్యక్తీకరణ కూడా ముందుకు రావడానికి మీరు వినిపించిన కవితలు తోడ్పడ్డాయి.
అది నేను వినిపించిన కవితలు అరే మేము కూడా రాయొచ్చు కదా, అటువంటి దానికి సంబంధించిన.
అట్లా అటువంటి ఒక ఏదైనా కవితలోంచి కొన్ని పంక్తులు వినిపించండి.
ఓకే, ఈ పల్లె బస్సు అనే కవిత నేను వినిపించిన తర్వాత పత్రిక పంపుతుంది అచ్చు కావడం జరిగింది. వాళ్ళు చాలా సంబరపడి మేము కూడా రాయగలమనే ఆ రకంగా రాస్తాం సార్ అని చెప్పడం జరిగింది. దాని గురించి వినిపించిన తర్వాత ఇట్లా చాలా సందర్భాలు వినిపిస్తాం, కానీ ఇది చాలా వాళ్ళకు ఆకర్షించింది వాళ్ళని.
ఆహా, పిల్లలకు వినిపించిన తర్వాత
బస్సులోనే ఉదయిస్తాయి కొన్ని బతుకులు, బస్సులోనే పయనిస్తాయి కొన్ని సంసారాలు, వీళ్ళంతా ప్రజలు బహుకరించిన కష్టజీవి బిరుదాంకితులు, ఒకటో తారీఖు కలలుగనే ఉద్యోగులు, గిలేటి బాసన్లమ్ముకునే మాసిన తలలు, వలలతో గాసన్లకు వెళ్లే గంగపుత్రులు, తోటను గంపలో తెచ్చిన అంగడిదారులు, బరువులతో బస్సెక్కిన బడి కార్మికులు. దేశ ప్రణాళిక రచన దేశ ప్రణాళిక రచనకు ఇదే అసలు పేజీ, దేశ ప్రణాళిక రచనకు ఇదే అసలు పేజీ. ఇక్కడ గంజి దొరకని పేదముఖాలు గంజి బట్టల చూపులకు బెదిరిపోతాయి, జరీ చీరల హోరుగాలికి మట్టికాళ్ళు వణికిపోతాయి. భారతీయులందరూ నా సహోదరులు, ఇక్కడ మాత్రం హెచ్చు తగ్గుల పలకరింపులు. అలసటని తుడుచుకుంటూ టికెట్లు గాలిస్తున్న కండక్టరు నిలుచున్న చోటే బతుకు బ్యాలెన్స్ను సరిచేసుకుంటుంది. దేశాధినేతకు ఉన్న టీవీని స్టీరింగ్లో చూయిస్తూ గమ్యం తెరను చీల్చుకుంటూ వెళ్తాడు డ్రైవర్. అయితే ఈ కవితను విన్న తర్వాత సార్ వాళ్ళు అంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ మామను అన్నను ఈ మధ్యన ఈ పది సంవత్సరాల లోపల ఆటోలు నడుపుతున్నారు. ఒక పిల్లగాడు, సార్ ఆటో మీద కవిత రాయొచ్చా సార్ అన్నాడు. ఎందుకు రాయరాదు, ఇది బండే అది బండే రాయొచ్చు కదా, సైకిల్ మీద కూడా రాయొచ్చు అన్న. అంటే ఈ రకంగా వాళ్ళు వాళ్ళ స్పందన చూస్తే చాలా మనకు ఒక ఆనందం కలుగుతుంది, అరే నా కవిత ప్రయోజనం కలిగించింది ఇక్కడ అని. ఆ రకంగా ఎందుకంటే ఇక్కడ భాష కూడా వాళ్ళ భాషలోనే ఉన్నది, అర్థం కాని భాష ఏం లేదు, కఠినమైన భాష లేదు, పదాలు లేవు.
కానీ చమత్కారం ఉంది.
అంటే చమత్కారం కూడా వాళ్ళకి తెలియాలి కదా, అందుకని చెప్పేసి కవిత్వం అంటే వర్ణన మాత్రమే కాదు, చమత్కారం ఉండాలి, వ్యంగ్యం ఉండాలి, ఆవేదన ఉండాలి, అన్నీ ఉంటేనే కవిత్వం అవుతుంది.
అది.
ఈ ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా కవిత్వం యొక్క గొప్పతనం గురించి, ప్రాధాన్యం గురించి ఈ ఏడాది ఇచ్చిన అంశం లేక ఎంచుకున్న అంశం శాంతియుత జీవనానికి సమ్మిళిత సమాజానికి వారధిగా కవిత్వం. దాని మీద వ్యాఖ్యానిస్తూ ఐక్యరాజ్య సమితి వాళ్ళు అన్న మాటలు కొన్ని వినిపించి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. నారాయణ గారు, మాటల్లో కూర్చి బింబాలతో రంగరించి సరి అయిన ఛందస్సులో బిగించినప్పుడు కవిత్వానికి ఏదీ సాటిరాదు. ఇతరుల వైపుకు తలుపులు తెరిచే మనస్సుకు దగ్గరైన అభివ్యక్తి కావడం మూలాన మానవ ప్రగతిని ప్రేరేపించే అన్ని సంవాదాలను కూడా కవిత్వం సమృద్ధం చేస్తుంది. నేటి సంక్షోభ సమయంలో ఇది చాలా అవసరమైన విషయం. మానవ జాతినంతటినీ మానవులందరూ పంచుకునే సామాన్య విలువలను సంబోధిస్తుంది కవిత్వం. ఆ రకంగా మనుషుల మధ్య సంవాదం జరిగి శాంతి పెంపొందడానికి గొప్ప ప్రేరకంగా అతి సాధారణ కవిత కూడా అతి గొప్ప కవిత కూడా పనిచేస్తుంది.
ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా సమ్మిళిత సమాజానికి వారధిగా కవిత్వం ప్రముఖ కవి డాక్టర్ ఉదారి నారాయణతో సుమనస్పతి రెడ్డి పెట్టిన సంభాషణ అది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.